Hi guys, welcome back to our YouTube channel Naughty Cuty Srikar. ఈరోజు మన వీడియోలో తాటి పండును యూజ్ చేసి బూరెలు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఈ తాటి బూరెలు అయితే ఓల్డ్ రెసిపీ అన్నమాట, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ జనరేషన్ పిల్లలకు వీటి గురించి అంతగా తెలియనే తెలీదు. ముందుగా ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇలా బాగా పండిన తాటికాయలని మేము రెండైతే తీసుకున్నాం అన్నమాట. ఇప్పుడు వాటికి పీచు ఉంటుంది కదా పైన తొక్కులాగా, దాన్ని మొత్తాన్ని మనం తీసేసుకోవాలి. ఇది తీస్తూ ఉంటేనే అర్థమవుతుంది అనమాట మనకి ఆ తాటిపండు బాగా పండిందో లేదో అని చెప్పి. మనకు తాటిపండు ఎంత బాగా పండితేనే అంత గుజ్జు వస్తుందన్నమాట. మనం ఎన్ని కాయలు అయితే తీసుకున్నామో ఆ కాయల్ని ముందు ఇలా ఈ విధంగా పీచు తీసేసి మనం రెడీ చేసుకొని ఉంచుకోవాలి. ఈ తాటి గుజ్జును తీసుకోవడానికి మనం క్యారెట్ తురిమేది కానీ లేదంటే ఇలా హోల్స్ ఉన్న గిన్నెను కానీ తీసుకోవచ్చు అన్నమాట. ఇదిగోండి, మనం ఫస్ట్ తాటికాయను ఇలా విడతీయాలి. విడతీస్తే మూడు భాగాలుగా వస్తుంది. మనం అప్పుడు ఒక్కొక్క భాగాన్ని ఈ విధంగా మనం గుజ్జు అనేది తీసుకోవాలన్నమాట. ఒకవేళ మీకు గుజ్జు అనేది రాకపోతే దీన్ని కొంచెం తడి చేసుకొని కూడా తీసుకోవచ్చు. ఇలా గుజ్జు తీసుకోవడం ప్రాసెస్ అయితే కొంచెం లేటే అన్నమాట. కానీ ఆ టేస్ట్ చూసిన తర్వాత ఎంత చేసినా తక్కువే అనిపిస్తుంది. ఇదిగోండి చూసారా, ఇలా మనకు గుజ్జు అయితే వస్తుంది. ఇదంతా మనం కలెక్ట్ చేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. అలానే మిగతా టెంకులు కాయలను కూడా మనం సేమ్ ఇదే విధంగా గుజ్జు తీసుకోవాలి. ఇప్పుడు ఈ గుజ్జుని మన కొలతల కోసం ఒక బౌల్లోకి తీసుకొని మనం దేంట్లో అయితే కలుపుకోవాలనుకుంటున్నామో దాంట్లోకి వేసుకోండి. ఆ తాటి గుజ్జు మనం ఒకసారి ఎంత తీయగా ఉందో చూసుకొని దాన్ని బట్టి ఒక కప్పు గుజ్జుకి అరకప్పు బెల్లం లేదా ముప్పావు కప్పు బెల్లం అయినా మనం వేసుకోవచ్చు అన్నమాట. వేసుకొని ఇది మొత్తం కలిసేలాగా తిప్పి ఒక ఫైవ్ మినిట్స్ పాటు పక్కన ఉంచాలన్నమాట. అలా ఉంచితే బెల్లం అనేది కరుగుతుంది. బెల్లం క్వాంటిటీ కరెక్ట్గా ఇంతే వేయాలి అనేమీ లేదు. మనం తీపి తినేదాన్ని బట్టి ఆ తాటి గుజ్జు తీపిని బట్టి మనం చూసుకుంటూ వేసుకుంటే సరిపోతుంది. ఇలా బెల్లం మొత్తం కరిగిన తరువాత మనం దీనిలోకి బియ్యపు రవ్వనైతే వేసుకోవాలి. మీకు బియ్యపు రవ్వ లేకపోతే బియ్యం పిండి అయినా వేసుకోవచ్చు. కాకపోతే ఈ బియ్యం రవ్వ వేసుకోవడం వల్ల మనకు క్రిస్పీగా బూరెలు అనేవి, మాకైతే ఆ ఒక కప్పు తాటి గుజ్జుకి అర కేజీ బియ్యపు రవ్వ అనేది పట్టిందనమాట. కరెక్ట్గా మీకు అంతే పడుతుంది అని చెప్పలేం. మనం కన్సిస్టెన్సీ చూసుకుంటూ ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి.
ఒకేసారి మొత్తం వేసుకోకుండా కొంచెం కొంచెం చూసుకుంటూ మనం కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని కూడా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు పక్కన ఉంచితే ఆ రవ్వ అనేది నాని బాగుంటుందన్నమాట. కలుపుకొని టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన ఉంచిన తర్వాత మనం స్టవ్ మీద ఇవి ఫ్రై చేయడానికి సరిపడా ఆయిల్ అలానే సరిపడా మూకిడిని పెట్టుకొని ఈ విధంగా మనం ప్లాస్టిక్ కవర్ తీసుకొని మన హ్యాండ్స్కి అలానే కవర్కి కొద్దిగా ఆయిల్ అప్లై చేసి ఈ విధంగా మన బూరెల షేప్లో వీటిని చేసుకోవాలన్నమాట. ఇవి పల్చగా ఉంటేనే బాగుంటాయి, లావుగా చేస్తే బాగోవు అన్నమాట తినడానికి. ఇలా ఒక్కొక్కటి స్లోగా చేసుకుంటూ వేసుకొని వీటిని మనం బాగా వేగనివ్వాలన్నమాట. మీరు పిల్లలకి ఇవి ఒక్కసారి పెట్టి చూడండి, అసలు మళ్ళీ వదిలిపెట్టరు, అంత బాగుంటాయి. సేమ్ ఇదే తాటి గుజ్జుతో ఇంగ్రీడియంట్స్ మార్చుకొని మనం తాటి రొట్టె అలానే తాటి ఇడ్లీ, గారెలు ఇలా చాలా వెరైటీస్ అయితే చేసుకోవచ్చు. చూసారా ఎంత సింపుల్గా ఉందో, అలానే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు మా వీడియోస్ నచ్చితే like, share, comment and subscribe to Naughty Cuty Srikar. Thanks for watching. Keep supporting. అలానే సబ్స్క్రైబ్ చేసిన తరువాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మా నుంచి మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.